పాత్రికేయ మిత్రులకు, నా శ్రేయోభిలాషులు అందరికీ, డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డికి నమస్కారం. నేను బోరెడ్డి ఉపేందర్ రెడ్డిని, తుర్కపల్లి మండల కేంద్రానికి మాజీ ఉప సర్పంచ్గా పనిచేశాను. డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి మొన్న అబద్ధాలు, మా కుటుంబ అంతర్గత అంశాల గురించి అవాస్తవాలు మాట్లాడారు. మా అన్న అయిన టీపీసీ అధికార ప్రతినిధి బోరెడ్డి అయోధ్య రెడ్డి రాజకీయంగా ఎదుర్కోలేక మహేందర్ రెడ్డి చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవడానికి ఉన్నత విద్యామండలి చైర్మన్ పాపిరెడ్డిని శిఖండిలాగా అడ్డం పెట్టుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యేకు భర్తగా, డీసీసీబీ చైర్మన్గా, రాష్ట్ర సహకార బ్యాంకు ఉపాధ్యక్షులుగా ఉంటూ కనీస సమాచారం, అవగాహన, పరిజ్ఞానం, సంస్కారం లేకుండా మహేందర్ రెడ్డి మాట్లాడారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ పాపిరెడ్డి అనే వ్యక్తి పేరు తగినట్లుగానే ఒక పాపి. ఆ పాపి పేరు చెప్పి మా అన్నను అప్రతిష్ట పాలు చేయాలనుకునే నీ అజ్ఞానం, నీ చేతగానితనానికి నిదర్శనం. పాపిరెడ్డి, మహేందర్ రెడ్డి ఇద్దరు తోడు దొంగలే. అధికార దుర్వినియోగం చేసి అబద్ధాలు మాట్లాడడంలో ఇద్దరూ ఒకటే. నేను కొనుగోలు చేసిన పట్టా భూమిలోకి దౌర్జన్యంగా వచ్చినందుకు తుర్కపల్లి పోలీస్ స్టేషన్లో FIR number 75/2018 తో పాపిరెడ్డి మీద కేసు నమోదైనది. కాపీని పంపిస్తున్న, చదువుకో. మహేందర్ రెడ్డి భార్య అయిన ఎమ్మెల్యే గొంగిడి సునీత గారి మీద రాయలేనంత, మాట్లాడలేనంత అసభ్యంగా మాట్లాడిన నీ అనుంగు అనుచరుడు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, ప్రస్తుత టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పడాల శ్రీనివాస్ కూడా నీ కోసం వచ్చి ఈ కేసులోని ఏటుగా ఉన్నారు అని గమనించు. ఈ కేసు ఫిర్యాదుతో నమోదైనది. నేను 31/2018 ఫిర్యాదిస్తే మహేందర్ రెడ్డి అధికార బలంతో కేసు పెట్టకుండా పోలీసుల మీద ఒత్తిడి తెచ్చారు. పాపిరెడ్డి పాపాలను ఆధారాలతో సహా కోర్టుకు వెళ్తున్నాను. కోర్టు ఆదేశాలతో 21/7/2018 ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ కేసును గురించి, పాపిరెడ్డి అధికార దుర్వినియోగం గురించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 29/7/2018 నేను ప్రెస్ మీట్ పెట్టి ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటి వార్తా క్లిప్పింగ్ జత ఇస్తున్నాను. ఈ అధికార దుర్వినియోగంలో మహేందర్ రెడ్డికి భాగం ఉందని స్వయంగా ఒప్పుకున్నాడు. మహేందర్ రెడ్డి ఎగదోసిన పట్టభూమిలోకి వచ్చే పడాల శ్రీనివాస్, మరికొందరు నీ పార్టీ నాయకులు కూడా ఈ కేసులో ఉన్నారు. వాళ్ళని అడిగి నిజాలు తెలుసుకో. ఈ పాపిరెడ్డి మీద పెట్టిన కేసు నా మీద, నేను పెట్టిన కేసు నా మీద కాదు. మా అన్న అయోధ్య రెడ్డికి అసలే సంబంధం లేదు. ఈ కేసు పాపిరెడ్డి మీద ఉంటే సిగ్గు శరం లేకుండా మహేందర్ రెడ్డి అబద్ధం చెప్పారు. మా కుటుంబ అంతర్గత విషయాన్ని ప్రస్తావిస్తూ మా అక్క గురించి మాట్లాడి మహేందర్ నీచమైన బుద్ధిని, కురుచ బుద్ధిని బయట పెట్టుకున్నావు. మా కుటుంబంలో చిచ్చు పెట్టినట్టుగా స్వయంగా ఒప్పుకున్న మహేందర్ రెడ్డి ఎంత నీచుడు, దుర్మార్గపు మనిషి అర్థమవుతుంది. నీ భార్య అయిన సునీత ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ఒక అధికారికి పిఏగా పనిచేసి ఆ తర్వాత ఎమ్మెల్యే స్థాయి దాకా ఎలా వచ్చారో అందరికీ తెలుసు.
నేను కూడా నీ అక్క చెల్లెళ్ళ గురించి, నీ పెళ్లి అయినా కాని కూతుళ్ళ గురించి మాట్లాడితే నీకు కలిగే శోభను గురించి ఊహించుకో. మాకు మా తల్లిదండ్రులు సంస్కారం నేర్పించారు. నీలాగా మేము దిగజారి మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటావు? పదవులు, అధికారం, ఆస్తులు పెరిగితే బుద్ధి, జ్ఞానం, విచక్షణ పెరగాలి. నేను నీ వయస్సును గౌరవించి ఆడవాళ్లను గౌరవించాలనే సంస్కారం మాకు నేర్పడం వల్ల చాలా విషయాలు మాట్లాడడం లేదు. మా కుటుంబ అంతర్గత అంశాలు తెలుసుకోకుండా నీవు మాట్లాడిన తీరును నీ అనుచరులు కూడా అసహించుకుంటున్నారు. ఇట్లు బోరెడ్డి ఉపేంద్ర రెడ్డి, తుర్కపల్లి మాజీ ఉప సర్పంచ్.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.